Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటిని వారి మీదికి రప్పింపబోచున్నాను. ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. దేవుడు యిర్మీయాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు. నేను ఈ ప్రజల మీదికి ఇంత గొప్ప కీడు రప్పించిన రీతినే నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటిని వారి మీదికి రప్పింపబోచున్నాను. ప్రవక్త భూమిని కొనడం ఇశ్రాయేలీయులు ఒకానొక రోజు వారి స్వదేశంనకు తిరిగి చేర్చబడతారన్న దేవుని నమ్మకత్వంనకు సూచన. భయంకరమైన దాడిలో కూడా దేవుడు తన ప్రజలకు సమాధానం తిరిగి కలుగుతుందని వాగ్దానం చేశాడు. మనం దేవుని విశ్వసనీయతపై నమ్మకముంచి విశ్వాసంలో పెట్టుబడి పెట్టుటకు నిశ్చయించుకోవాలి. భూ సంబంధమైన పునరుద్ధరణ అన్ని పరిస్థితుల్లో మనం చూడలేకపోయినా ఆయన ఒకానొక రోజు సమస్తాన్ని సరిచేయగలడని మనకు నిశ్చయత ఉంది. ప్రార్థన. ప్రియమైన దేవా, నేను ఇంకా చూడలేని భవిష్యత్తు కోసం ఈరోజు విశ్వాసంతో కొనసాగుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.